Praise the Lord. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. మరి పీటర్ శామ్యుల్ గారు అన్నారు, ముప్పై సంవత్సరాలు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి అన్ననే. So sorry to disappoint you. First of all, ఈ సమయంలో ఇద్దరు మనుషులు మనం గుర్తుపెట్టుకోవాలి. ఆబ్వియస్లీ ఫస్ట్ దేవుడు, నెక్స్ట్ మా ముత్తాత గారు చెల్లి రాజయ్య గారు. ఆయన కాపవరం నుంచి, మేము కాపారు కాపవరములో ఒక చిన్న పల్లెటూరు అండి. మరి వారు ప్రభు నెరగినప్పుడు దేవుని తెలుసుకున్నాక ప్రభు కోసం అంతా పోగొట్టుకున్నారు. వారి మనవడే మా నాన్నగారు, ముని మనవడే సతీష్ గారు. సో నాకు మామ అవుతారు అనుకుంటా. నీతిమంతుడు పిల్లలు భిక్షమెత్తారు. వారు చేసిన ప్రతి ప్రార్థన మరి వంశములో ఘనమైన సేవకులను లేపింది. అంత మాత్రం కాదు, నైన్టీన్ ఎయిటీ టూలో నాన్నగారు కాపవరం వెళ్ళినప్పుడు అప్పుడు సతీష్ అన్న ప్రభువుని తెలుసుకుంటాం, దేవునికి తన జీవితం ఇస్తాం, ప్రభు కోసం బ్రతుకుతాను చూశాను. నేను చిన్నప్పటి నుంచి నాకు ఊహ చిన్న ఊహ ఉన్న వరకు నేను అన్నను చాలా దగ్గర గమనిస్తుంటాను. ఎందుకంటే మీరు అన్నని ఇప్పుడు చూస్తున్నారు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. అన్న నైన్టీన్ సెవెన్ నైంటీ సెవెన్లో నేను నాన్నగారు ఫస్ట్ టైం బిహెచ్ఎల్లో అన్న మూడు రోజులు మీటింగ్ పెట్టినప్పుడు నేను ఉన్నాను. అప్పుడు నేను సెవెంత్ స్టాండర్డ్ చదువుతున్నాను. నేను అన్న జీవితంలో ఒక మూడు విషయాలు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ చాలామంది యవనస్తులు ఉన్నారు. మీ యవనస్తులందరూ కూడా మీరు దేవుడు మీకు ఇచ్చిన ఘనమైన కాపరి విషయము మీరు కూడా ఒక సవాల్గా తీసుకోవాలి మీ జీవితాలు. నేను అన్న జీవితంలో మొదట గమనించింది ఏంటంటే చాలా పరిశుద్ధత చూశాను ఆయనలో. స్త్రీలను చూసేవారు కాదు వారు. నాకు అర్థమయ్యేది కాదు ఎందుకు అన్న చూడడండి, చూసేవాడు కాదు. తన చూపు చాలా పవిత్రంగా ఉంచుకున్నాడు అన్న. తనకి తెలుసో తెలియదో కానీ నా జీవితంలో ఎంతో ప్రభావితం చేసింది అది. రెండోదిగా మా నాన్నగారు తన ఆత్మీయ తండ్రి తన మనసు ఇప్పి ఒక మెంటర్షిప్, మామయ్య ఈ విషయంలో I want your guidance, your prayer అని ఒక అకౌంటబిలిటీ అనేది వారి జీవితంలో నేను చూశాను. మూడోది వారిలో నేను చూసింది ఏంటంటే పట్టుదల. ఇందాక అమ్మగారు చెప్పారు, పట్టుదలతో పాటు కష్టపడి పనిచేసే స్వభావం. అసలు అన్న ఇప్పుడు కాదు రిజెక్షన్ అనేది, అప్పుడే చూడాలి మీరు రిజెక్షన్ అనేది. అసలు ఆయన ఓడిపోయాక నిరాశ నిరాశ దిగులు పడతాడు అనేది నేను అంత చూడలేదు ఆయనలో. ఎప్పుడైనా సరే ఫెయిల్ అయినా సరే లేచి మళ్ళీ పోరాడాలి. Let us fight, that kind of mind set. అది అది అందరికీ ఉండదండి. ఇంకా నేను వేస్ట్, నేను చేయలేను అలా కాదు. Let no no giving up. అన్న అంత ఈజీ గివప్ చేయడు, ఏది గివప్ చేయడు అంత ఈజీగా. ఫైటింగ్ స్పిరిట్, దేవుడి కోసం సాధించాలి. మరి అన్నగారి జీవితంలో, ముఖ్యంగా సతీష్ అన్న జీవితంలో అనేక మంది missionaries biographies, that is a challenge. Used to compare himself. ఒక మిషనరీస్ ఇందాక క్యాప్షన్ రాశాడు, but my life is not worth nothing to me unless use it for the finishing the work you assigned me by the Lord Jesus. నా జీవితంలో నీ ఉద్దేశం ఏంటో అది సంపూర్ణంగా నెరవేర్చాలి. What a focused life. ఒక గురి, ఎందుకు మనం జీవిస్తున్నాం, ఎందుకు దేవుడు నన్ను సేవకుడిగా చేశాడు, ఎందుకు నన్ను కోరుకున్నారు. ఆ మిషనరీస్ ఆ జీవితము అన్న జీవితం ప్రభావితం చేస్తాం ఈరోజు కూడా. ఇప్పుడు కాదండి, మీరు చాలామంది నాకు అన్న యూత్ మీటింగ్స్ అని చాలా పెట్టేవారు. వారు వాక్యములు ఎక్కువ నశించేవారు దేవుని కోసం రక్షించాలనేది ముఖ్యమైన సారస్యముగా ఉండేది. సువార్తను ప్రకటిస్తాం, ఆత్మల భారం. The main objective of the church to grow is evangelism. So నేను అన్నలో అది నేను నేర్చుకున్నాను. అది మాత్రం కాదు, Calvary Temple is twenty years, it's very young. Obviously అన్న కూడా యంగ్. ఇందాక చాలామంది దేవుని సేవకులు కల్వరి సోల్జర్స్ అని చెప్పారు, కానీ సోల్జర్స్ అందరికీ ఒక క్యాప్టెన్ ఉన్నారండి, మీరు మర్చిపోయారు. అది ఎవరో కాదు, సునీత్రి అక్క. ఆబ్వియస్లీ సునీత్రి అక్క సేమ్ లైక్ my mummy, వెనకాల ఉంటారు, బట్ she prays. నాకు మనతో మాట్లాడుతున్నప్పుడు కూడా, జో నేను ప్రేయర్ చేస్తున్నాను, అన్న కోసం ప్రేయర్ చేస్తున్నాను, it's a team of prayer. అది చెప్పినప్పుడు చాలా సంతోషం. నిజంగా ఇంత పెద్ద సేవ ఆ కన్నీటి ప్రార్థన లేకుండా, ఉపవాస ప్రార్థన లేకుండా జరగదండి. మరి అలాగే ఈ సమయంలో అనుషాత్తమ్మ గారు ప్రభు సన్నిధిలో ఉన్నారు. సురేష్ అన్న, రాజేష్ అన్న, ఇంక వారి కుటుంబస్తులు, రక్త సమూహులందరికీ కూడా ప్రభు నామములో వందనాలు. అలాగే కల్వరి టెంపుల్ చర్చ్ మెంబర్స్ అందరికీ కూడా మీ వందనాలు. The encouragement, the support, మీరు మరి అన్న వైపు మీరు చూపిస్తున్న విధానం బట్టి, ప్రేమ బట్టి వందనాలు. మరి నేను కూర్చున్నప్పుడు ప్రభా ఏం, what is the word that I need to share? ఒక వర్స్ మాత్రం చదువుకొని మనం ముగించుకుందామండి. మొదటి కొరింథీ పదిహేను అధ్యాయము యాభై ఎనిమిదో వచనం మన అన్న చదువుతారు, చదవన.
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులైయుండుడి.
యా, కల్వరి టెంపుల్కి దేవుడు ఈరోజు వచ్చే మాట మరలా ఒకసారి చదవండి అన్న. యా, కాగా
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము
మీ ప్రయాసము
ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి
ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును
ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు
ప్రభు కార్యాన్ని ఇదినందు ఎప్పటికని ఆసక్తి కలిగి స్టర్న్ స్టాండ్ ఫర్మ్.
ఎప్పటికీ ఆశ యుండుడి.
కదలద్దు, కదిలిపోవద్దు. గాలి వేసినప్పుడు కదిలిపోవద్దు, తుఫాన్ వచ్చినప్పుడు కదిలిపోవద్దు, వారు ఎలా చెప్పారు వీళ్ళు ఎలా చెప్పారు కదలద్దు. మీరు దేవుడిచ్చిన ఈ సంఘానికి స్థిరంగా ఉండండి. దేవుడిచ్చిన ఉద్దేశములు, తలంపులు, ప్రయాసము మీరు ప్రభువు కోసం చేస్తున్నారనేది మనసులో పెట్టుకోండి.
అప్పుడు దేవుడు ఇంకను మిమ్మల్ని, సంఘ కాపరిని, సంఘాన్ని తన ఉద్దేశములు నెరవేర్చి స్థిరపరుస్తాడనేది నా ప్రార్థన, నా ఆశ. మీ అందరికీ వందనాలండి. God bless you.
Greetings చెప్పిన జోసెఫ్ ప్రకాష్ గారిని బట్టి వందనాలు. సమయంలో దైవజనులు డాక్టర్ సతీష్ కుమార్ గారు, వారి సతీమణి సునేత్రి సతీష్ కుమార్ గారు కూడా ఉంటున్నారు. ఆఖరిలో వారు ప్రార్థన చేస్తారు. I request doctor Satish Kumar గారు వచ్చి ప్రభు వారి హృదయంలో పెట్టిన విషయాలు వారు తెలియచేయాలని మనవి చేస్తూ ఉంటున్నాం. అయ్యగారు, మీరే సమయం మీకే ఇచ్చాను.
సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు మాత్రమే యుగ యుగములు చెల్లునుగాక. కల్వరి టెంపుల్ ప్రారంభించి ఇరవై సంవత్సరాలు ఈ వార్షికోత్సవ మహోత్సవంలో పాల్పంచుకోవడానికి వర్షమైనప్పటికీ కూడా లెక్క చేయకుండా మా సహోదరులు చెప్తూ ఉన్నారు, నలుదిక్కుల వర్షం పడుతుంది అని చెప్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా దేవుని పట్ల, దేవుని సన్నిధి పట్ల, దేవుణ్ణి సన్నుతించాలి అనే మీరు కలిగి ఉన్న తృష్ణను బట్టి దేవుని మహింపరుస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఎప్పటి నుంచో మీరు ఒక కోరిక కలిగి ఉన్నారు. అదేమిటంటే, సాహస్ ప్రిన్స్ మరొక సాంగ్ ఎప్పుడు రిలీజ్ చేస్తాడు అని చెప్పి. రైట్, పోయిన thanks giving సెలబ్రేషన్లో ఉజ్జీవంతో కూడిన, ఉత్సాహంతో కూడిన మనందరినీ కూడా ఉత్తేజపరిచేటటువంటి ఒక సాంగ్ నా యేసయ్య అనే సాంగ్ మీరందరూ ఎంతో సంతోషంగా ఉత్సాహంగా పాడేటటువంటి సాంగ్ సాహస్ ప్రిన్స్, అలాగే తమ్ముడు సునీల్, అనూప్, నేను అందరం కలిసి ఆ సాంగ్ని మీకోసం సిద్ధం చేశాం. ఇప్పుడు మనలో కొంతమంది యవనస్తులు ప్రజెంట్ కాలంలో ఎంచేతనో రకరకాల డిప్రెషన్ గుండా వెళుతున్నారు. చిన్న చిన్న విషయాలకి డిస్కరేజ్ అయిపోతున్నారు, డిసప్పాయింట్ అయిపోతున్నారు. ప్రత్యేకంగా మానసికంగాను శారీరకంగాను ఆధ్యాత్మికంగాను కృంగిపోతున్నారు. అటువంటి వారిని ఉద్దేశించి సాహస్ ప్రిన్స్ మనసులో ప్రభువు పెట్టినటువంటి ఒక హృదయాలను సరిచేస్తూ ప్రభు వైపుకు తిప్పేటటువంటి ఒక అద్భుతమైన సాంగ్ సాహస్ ప్రిన్స్ ద్వారా దేవుడు సిద్ధపరిచాడు. ఎంత కృంగిపోయినా, పరిస్థితులు ఎంత తలక్రిందులైనా, ఎంత బాధలో ఉన్నప్పటికీ కూడా ప్రభువును ఆరాధించాలి, ప్రభువును స్తుతించాలి. స్తుతించాలి అనే మనస్సు లేకపోయినా సరే ప్రభువును స్తుతించాలి అనేటటువంటి ఒక అద్భుతమైన భావంతో కూడిన సాంగ్ని సాహస్ ప్రిన్స్ రిలీజ్ చేయడానికి లేక మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. గడిచిన త్రీ ఫోర్ డేస్ నైట్స్ ఆ సాంగ్ని వీడియో వీడియో ద్వారా మీకు అందించాలని డే అండ్ నైట్ ప్రయాసపడ్డాడు. I now welcome Sahas Prince to come on to dais. సాధారణంగా సాంగ్స్ రాస్తున్నప్పుడు తండ్రిని కాబట్టి ఎంతో కొంత నేను కూడా ఆ సాంగ్ని మరింత మెరుగుదిద్దాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఈ సాంగ్ని నాకు ఇచ్చినప్పుడు నేను నంబూరు పట్టుకెళ్ళా, నాతో పాటు ఆ సాంగ్ పట్టుకెళ్ళా. ఏదైనా మార్పులు చేర్పులు ఈ సాంగ్కి అవసరమేమో అని చెప్పి నేను ఆ సాంగ్ మళ్ళా నా చేతులతో రాశా. రైట్ సైడ్ ఇంకొక పేజీ ఖాళీగా పెట్టుకున్నా మార్పులు చేద్దామని. ఎంత ప్రయత్నం చేసినా సరే మార్పులు చేయడానికి ఆ సాంగ్లో ఎక్కడ వీలు లేకుండా తన మనస్సులో ఉన్నదాన్ని ఆ సాంగ్ ద్వారా లోకానికి అందించే ప్రయత్నం చేశాడు. ఆ ప్రోమోని తల్లిగా, అలాగే నా సాటి అయిన సహాయని సేవకురాలు ప్రార్థన చేయగా ఆ సాంగ్ని మనం ప్రోమో రిలీజ్ చేద్దాం.
అందరికీ షలోం. అందరూ బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? దేవునికి మహిమ కలుగును గాక. దైవజనులు, దైవజనుల కుటుంబం బహుగా ప్రయాసపడడానికి గల కారణం, అహర్నిశలు ముందుకు సాగడానికి గల కారణం ఏమిటంటే, మీరు మీ కుటుంబాల్లో సంతోషంగా ఉండాలా, వ్యక్తిగతంగా మీ జీవితాలు ఆత్మీయ అభివృద్ధి కలిగి జీవించాలా, మీరు బహుగా ఆశీర్వదించబడాలా, దీవించబడాలా. అంతేకాదు, ఉజ్జీవాన్ని పొందుకొని నలుమూలలకు వెళ్ళి సువార్త ప్రకటించాలనేదే ప్రథమ ఉద్దేశం దైవజనులది. ఇదే. సమస్త మహిమ యేసయ్యకి చెల్లునుగాక. కనుక మేము మా ఆరోగ్యాలు మేము లెక్క చేయడం లేదు. దైవజనులు అస్సలే సమయానికి ఆహారం కానీ నిద్ర కానీ అసలు లేదు. కొన్నిసార్లు నేను చూస్తున్నప్పుడు ఆశ్చర్యపడుతున్నా, ఎక్కడి నుంచి వస్తుంది మీకు ఎనర్జీ? నిజంగా యేసయ్య పక్కనే ఉండబట్టే సాధ్యమవుతుంది. యేసయ్య ప్రతి నిత్యము చేయి పట్టుకోబట్టే సాధ్యమవుతుంది. ఆయన దక్షిణ హస్తపు నీడలో మేము నడుస్తున్నాము కాబట్టే మా పక్షము నుండి మాకు విరోధముగా రూపించబడిన ఆయుధము వర్ధిల్లకుండా దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకి చెల్లునుగాక. ఈ ప్రయాసలో సంపూర్ణంగా మీ కొరకే మేము ఆలోచిస్తున్నాం. యేసయ్య మమ్మల్ని నిలబెట్టుకొని మీ కొరకే మమ్మల్ని బ్రతికించాడు. చనిపోవలసిన మమ్మల్ని బ్రతికించి మీకోసమే ఇక్కడ నిలబెట్టాడు. మరి దైవజనుల జీవితంలో కూడా భయంకరమైనటువంటి యాక్సిడెంట్స్ జరిగినాయి, చనిపోయే అంత పరిస్థితి. కానీ బ్రతికించుకొని మీ కొరకు, మీ ఆత్మల క్షేమము కొరకు, మీ జీవితాలు ఉన్నతంగా మారాలని, మీరు నిలవబడాలని, ప్రభువులో ఉన్నతమైన జీవితం, ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందుకోవాలనేదే దేవుని యొక్క, మన యేసయ్య యొక్క ప్రథమ ఉద్దేశమయ్యింది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు మీ దక్షిణ హస్తం ఎత్తినట్లయితే సాహస్ ప్రిన్స్ ఇంకా బలముగా ఏడు సంవత్సరాలప్పుడే అభిషేకించబడ్డాడు. దేవుని సొత్తుగా మారాడు. దేవుడు హత్తుకున్నాడు. దేవుని కోసమే బ్రతకాల, దేవుని కోసమే జీవించాలా. తిండి ఉన్నా లేకపోయినా, నిద్ర ఉన్నా లేకపోయినా దేవుని సొత్తుగా యేసయ్యను ప్రేమిస్తూ ముందుకు సాగాల. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలా, ఏది చెప్పమంటే అది చెప్పాలా, యేసయ్య కోసమే జీవించాలా. మీ మనసుల్లో ప్రార్థనలో ఏకీభవించండి.